హాయ్ అండి, మేమైతే హైదరాబాద్ వచ్చామండి. హైదరాబాద్లో మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాం. ఫస్ట్ టైం మేము ఇలాగా హైదరాబాద్ రావడం, ఇదే ఫస్ట్ నేను హైదరాబాద్ రావడం. అయితే మా పాపను కూడా తీసుకొచ్చాం. మా పాపనైతే మా పిన్ని వాళ్ళు ఉండే అపార్ట్మెంట్ పక్కన చిన్న పార్క్ అయితే ఉంది పిల్లలు ఆడుకోవడానికి. ఆ పార్క్ అయితే మా పాపను తీసుకెళ్ళాం. మా పాప అయితే అక్కడ బాగా ఎంజాయ్ చేసింది, బాగా ఆడుకుంది. అలాగే ఇంకా చాలామంది పిల్లలు ఉన్నారు. పిల్లలందరితో కూడా బాగా కలిసి ఆడుకుంది. చూడండి, ఇంకా హైదరాబాద్లో ఏమేమి చూసామన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మేము ఎందుకు వచ్చామన్నది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తా. అలాగే ఈ పార్క్ పక్కనే అపార్ట్మెంట్ చూపిస్తాను, అందులోనే మా పిన్ని వాళ్ళు ఉంటున్నారు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.